Shalom from Hebron. ఇప్పుడు మనం చూస్తున్నది మక్పేలా గుహలోని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము సమాధిని మనం చూస్తున్నాం. ఎంత గొప్ప భాగ్యం! అదిగో చూడండి.
పదమూడు మంది పిల్లలకి అన్నాడు. అయితే ఈయన గురించి మనం ఏమి నేర్చుకోవచ్చు? యాకోబు గురించిన గొప్ప విషయాలు ఏమున్నాయి అని అంటే, ఆయన ఎంతకాలం బతికాడు? నాకు తెలిసి నాకున్న గుర్తులో ఒక నూట నలభై ఏడు నూట నలభై ఏడు సంవత్సరాలు బతుకున్నాడు ఆయన. అదొక గొప్ప విషయం ఆయన నుంచి. ఏ ఇంకా యాకోబు గురించి ఏమన్నా ఎవరైనా మాట్లాడితే మాట్లాడేది ఏదన్నా ఉందంటే మోసగాడండి యాకోబు, చాలా మోసగాడండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అయితే మూడోదిగా నేను చెప్పదలిచింది ఏంటంటే, ప్రేమించిన దాన్ని దక్కించుకోవడానికి ఎంత దూరం వెళ్ళినా సరే వెళ్ళినా గొప్ప వ్యక్తి. దీని గురించి కూడా అందరు పాస్టర్లు కూడా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. నాలుగోదిగా ఇప్పుడున్న Israel కు పేరు రావడానికి కారణమైన వ్యక్తి కూడా ఈయనే. ఎందుకంటే యాకోబుని Israel గా మార్చాడు. ఈయన నుంచే Israel పన్నెండు గోత్రాలు వచ్చాయి. Israel అనేటువంటి దేశానికి ఆ పేరు వచ్చిపడింది కూడా ఈయన గారి గురించి. ఇలాగా ఈయన గురించి చాలా గొప్ప విషయాలు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతుంటారా లేదా? యాకోబు అంటే ఈయ మాట్లాడతారా, ఇంకేమైనా మాట్లాడతారా? ఇంకో గొప్ప విషయం ఏంటి చెప్పండి? యాకోబు అనే ఆ వ్యక్తి గురించి కానీ ప్రస్తావించడం మొదలు పెడితే ఆయనలో ఇంకో గొప్పతనాన్ని కూడా బాగా మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి, దేని గురించి ఎక్కువ యాకోబు కోసం మాట్లాడుతూ ఉంటారు? చాలా గొప్పోడండి యాకోబు ఈ విషయంలో అని అంటూ ఉంటారు కదా. దేని గురించి చెప్పండి? ఇప్పుడు చెప్పిన అన్నీ నిజాలే, అబద్ధాలు అయితే కాదు. అంటూ ఇప్పుడు ఏంటో మిమ్మల్ని అడుగుతున్నాను, ఇంకేమున్నాయి ఆయన గురించి మాట్లాడుకోవడానికి, గుర్తు చేసుకోవడానికి, ఆయనలో ఉన్న గొప్పతనాలు ఇంకేమన్నా ఉంటాయి చెప్పండి. ఏటమ్మా మీరేదా అంటున్నారు? వీళ్ళిద్దరు కరెక్ట్గా చెప్పారు. దేవునితో పెనుగులాడిన గొప్ప ప్రార్థనా పరుడైన. ఇది కూడా అందరూ మాట్లాడుతూ ఉంటారు కదండి ఎక్కువగా. యాకోబు దేవునితో పెనుగులాడండి, ఆశీర్వదిస్తేనే కానీ వదిలిపెట్టేంత వదిలిపెట్టనని చెప్పి దేవుడు కాళ్ళునే పట్టుకుని బ్రతిమాలినటువంటి గొప్ప అనుభవాలు కలిగిన వ్యక్తి వ్యక్తి అండి ఆయన అని చెప్పి ఎక్కువగా మాట్లాడే ప్రస్తావించేటువంటి విషయం ఏంటంటే, దేవునితో పెనుగులాడిన వ్యక్తి యాకోబు గారు.
నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టను, నువ్వు నన్ను ఆశీర్వదించి వెళ్తేనే కానీ నేను ఊరుకోనని చెప్పి దేవుడు ఆయన ఆశీర్వదించే వరకు కూడా విడిచిపెట్టకుండా పెనుగులాడిన గొప్ప వ్యక్తి కూడా యాకోబు గారే. అందులో ఇంకే విధమైనటువంటి సందేహం అనేది లేనే లేదంటాను. అంతగా పెనుగులాడాడు. ఎప్పుడు పెనుగులాడాడు? మామయ్య గారి దగ్గర నుంచి వచ్చేస్తున్నప్పుడు అదంతా కూడా జరిగింది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ అన్నయ్య గారిని ఎదుర్కొనే సమయంలో ఇద్దరు భార్యని కూడా వేరే చోటకి పంపించేసి ఆయన ఉండిపోయాడు. అక్కడ సూర్యోదయం అయ్యేంత వరకు కూడా పెనుగులాడినట్టుగానే ఉంది. పెనుగులాడినట్టు ఉందా లేదా? పెనుగులాడినప్పుడు అక్కడ ఉన్న దేవుని మనిషి ఏం చేశాడు? తొడగూటు మీద కొట్టాడు. తొడగూటు మీద కొట్టిన తర్వాత వదిలేశాడు యాకోబు. నీ పేరేంటే అని అడుగుతూ, నా పేరు యాకోబయ్యా అంటే, యాకోబు కాదు నీ పేరు, ఇక నుంచి Israel అని పిలువబడుతుంది నీ పేరుని చెప్పి పేరు పెట్టడం అనేది కూడా జరిగింది. ఆయన దేవుణ్ణి చూశాడు కనుక Israel, ఆ యాకోబు గారు ఆ ఆ ప్రాంతానికి పెనూయేలు అనేటువంటి పేరు కూడా పెట్టాడు. పెనూయేలు అనగా దేవునితో ముఖాముఖ, దేవుని ముఖము అని అర్థం వస్తూ ఉంటుంది పెనూయేలు. Israel అనగా దేవునితో పెనుగులాడువాడు అని అర్థం. Israel అంటే దేవునితో పెనుగులాడువాడు Israel. పెనూయేలు అనే ప్రాంతం ఎందుకు వచ్చింది? దేవుని ముఖాన్ని ముఖాముఖిగా చూశాడని చెప్పి పెనూయేలు అనేటువంటిది అక్కడ పెట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఇప్పటికే ఉందా అంటే పెనూయేలు ఇప్పటికే ఉంది. ఆ ప్రాంతం ఇప్పటికి కూడా మన కళ్ళకి కట్టేట్టుగా కనబడతా ఉంది. పెనూయేలు అనే ప్రాంతం ఎక్కడో సంబంధించింది కాదు, యోర్దాను అనేటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నది పెనూయేలు అనేటువంటి ప్రాంతం. ఎప్పటికీ కూడా ఉంది అది. చాలామంది ఆ శాస్త్రవేత్తలు దాన్ని కనుగొని ఖచ్చితంగా ఇక్కడ యాకోబు పెనుగులాడినటువంటి ఆ ప్రదేశం ఇదే, నిస్సందేహంగా ఇక్కడే ఆ రాత్రంతా కూడా దేవుడితో పెనుగులాడాడు. సూర్యోదయం అవుతున్నటువంటి సమయంలో పెట్టిన పేరు కూడా అదే అని చెప్పి దాన్ని కనుగొన్నారు. ఇప్పటికే అది జియోగ్రఫికల్గా ఏ పెద్ద ఎవిడెన్స్ అది పెనూయేలు. రీసెంట్గా కూడా నాకు తెలిసేది, నాకు అంత ఐడియా అయితే లేదు కానీ ఎందుకు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను, అసలు చెప్పాలన్నది కాదు ఇది అసలు. ఎప్పుడో ఇంచుమించు నాకు తెలిసి పద్దెనిమిది వందల్లో అనుకుంటాను, పద్దెనిమిది వందల్లో ఎప్పుడో అక్కడికి వెళ్ళి కొంతమంది పెనూయేలు అనే ప్రదేశం ఇదే, ఖచ్చితంగా యాకోబు గారు ఎక్కడే దేవుడితో పెనుగులాడాడు అని చెప్పి దాన్ని కొంత పరిశీలించే ప్రయత్నం అయితే చేశారు. పరిశీలించిన తర్వాత చాలా విషయాలు వాళ్ళకి బయటపడ్డాయి. ఏ ఏ విషయాలు బయటపడ్డాయంటే, అదొక ఆ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు అది మందిరంగా ఉంది, ఒక ఆలయంగా ఉన్నది అని చెప్పి కనుగొన్నారు. అక్కడ కొన్ని రాళ్ళను బట్టి, లేకపోతే కొన్ని బండల్లాంటి కొన్ని వాటిని బట్టి ఇది ఒక ఆలయం అండి, ఇది ఒకప్పుడు ఆలయం ఉందండి ఇక్కడ దేవుని కొలిచేవారు, దేవుని ఆరాధించేవారు. తర్వాత క్రైస్తవులు కూడా ఇక్కడికి వచ్చి ఆరాధించేవారు అని చెప్పి అంటూ ఉంటారు. వాస్తవానికి ఆ రాళ్ళ మీద కూడా సిలువు బొమ్మలు కనబడతా ఉంటాయి. పద్దెనిమిదవ వందలు అంటే ఖచ్చితంగా అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, పుట్టారు, తిరిగి వెళ్ళిపోయారు. పద్దెనిమిది వందల సంవత్సరాలు అవుతున్నాయి కాబట్టి క్రైస్తవులు వచ్చేవారు కూడా అక్కడికి నాకు తెలుసు. Love సింబల్ లాంటి రాళ్ళు కూడా అక్కడ కనబడ్డాయి. పెనుయేలైన ప్రాంతం ఉంది యోర్దాను పరిసర ప్రాంతాల్లో. అయితే ఎప్పుడైతే తొడగూటు మీద దేవుడు యాకోబును కొట్టాడో ఆయన ఏమి ఆయన ఏమైపోయాడు? వెంటనే గూడు వదిలేసింది యాకోబు గారికి. సొట్టోడైపోయాడు. కుంటుకుంటూ వెళ్ళానని ఉంటుంది తర్వాత వచనంలో. సొట్టవాడైపోయాడండి. దేవుడి దెబ్బకి కాళ్ళు వదిలేసింది. అందుకే ఎప్పటికీ కూడా తుంటు నరాన్ని తినరు యూదులు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. బైబిల్ నిజమైనదని, బైబిల్ యథార్థమైనదని, బైబిల్లో రాయబడిన ప్రతి సమయ సందర్భము కూడా భూమి మీద జరిగి ఉందని, బైబిల్ దేవుడే నిజమైన దేవుడని చెప్పి రుజువుపరచడానికి జియోగ్రాఫికల్ ఎవిడెన్సెస్ ఏం అవసరం లేదు. బైబిలే పెద్ద ఎవిడెన్స్, బైబిలే పెద్ద సాక్ష్యం. నిజానికి ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. కొన్ని ఆచారాలు మనం ఇప్పుడు కూడా ఫాలో అవుతూ ఉంటాం. ఆచారాలు ఫాలో అవుతూ ఉంటాం. ఆచారాలు మనం పెట్టుకున్నాయా? ఎవరో పెట్టినే మనం అవలంబిస్తున్నాం. అంటే ఖచ్చితంగా ఆచారం రావడానికి గల కారణమైన వ్యక్తి ఉన్నవాడే, లేనివాడైతే కాదు. అవునా కదా చెప్పండి? ఉన్నవాడు లేనివాడే? ఉన్నవాడు కాబట్టి ఆ వ్యక్తి నుంచి ఆచారం అనేది వచ్చింది. ఇప్పుడు బైబిల్ నిజమైందని, బైబిల్ దేవుడు నిజమైన వాడని, బైబిల్లో జరిగినటువంటి ప్రతి సమయ సందర్భం కూడా వాస్తవానికి జరిగిందని, బైబిల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా కల్పిత పాత్రలు కాదు, ఉన్న పాత్రలు అని చెప్పి లోకం నమ్మాలి అంటే పెద్ద ఎవిడెన్స్ ఏం ఇవ్వక్కర్లేదు. యాకోబు అనేటువంటి వాడు ఉన్నాడు కనుకే ఆ రోజు ఆ తొడగూటు మీద తప్పినటువంటి నరాన్ని Israel ఇప్పటికి కూడా తినరు. తుంటు నరం, సయాటికా వేన్ అంటారు దాన్ని. ఉందా లేదా అది? లేదా లేదా అది? నేను లేని మాట మాట్లాడుతున్నానా? చదవండి ముప్పై రెండో అధ్యాయం, ముప్పై రెండు ముప్పై రెండో వచనం చదవండి. అక్కడ లేనిదేం కదా, ఉన్నదే కదా. ముప్పై ఒకటి నుంచి చదవండి. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయం ఆయను, అప్పుడు అది తొడ తొడకుంటుచు నడిచాను. అంటే ఆయన ఏమైపోయాడు? సొట్టడైపోయాడు. తొడకుంటున్నాడంటే ఆ కొట్టిన దెబ్బకి కాలు అవుకైపోయింది, కాలు నరం తప్పిపోయింది, జాయింట్ వదిలేసింది. వదిలేసిన తర్వాత కుంటోడైపోయాడు. ఎవరో? యాకోబు. అంటే జీవితాంతం కుంటిగానే నడిచాడా ఏమో, అయితే ఉండొచ్చు. అప్పుడే కుంటాడంటే ఖచ్చితంగా ఇంక జీవితాంతం అలా కుంటే పరిస్థితిలో ఉండుండొచ్చు. కుంటుచూ నడిచాడు. తర్వాత అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు Israel తొడగూటి మీద ఉన్న తుంటి నరము ఏం చేయరు? తినరు. అంటే మోషే కాలం వరకు తినరని కాదు, ఇప్పటికి ఇప్పటికీ తినరు. ఇప్పటికి ఆరు వేల సంవత్సరాలు పూర్తవుతున్నాయి సుమారుగా. ఆరు వేల సంవత్సరాలు ఆదాము నుండి యేసుక్రీస్తు ప్రభు వారికి నాలుగు వేల సంవత్సరాలు దగ్గర దగ్గరగా. రేపు ఒక వీడియో వస్తుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది అది చూడండి. ఏ ఇంచుమించుగా నాలుగు వేల సంవత్సరాలు పూర్తయినాయి. అప్పుడు అబ్రహాము, క్షమించాలి, యాకోబు విషయంలో ఏదైతే జరిగిందో అప్పుడున్న Israel వారు ఏ ఆచారాన్ని అయితే వెంబడించేవారో పాటించేవారో ఎప్పటికీ కూడా యూదులు ఆ తుంటున్నారని తినరాళ్ళు. అంటే ఆ ఆచారం అనేది, ఆ పద్ధతి అనేది యాకోబు దగ్గర మొదలైంది. ఇప్పటికీ కూడా దాన్ని అవలంబిస్తున్నారంటే యాకోబు అనేవాడు ఉన్నవాడా లేనివాడా? ఆ పద్ధతి అనేది ఉంది, పెట్టి పెట్టబడింది. ఆ పద్ధతి ఇప్పటికి కూడా Israel యొక్క ఆ జీవితాల్లో కొనసాగుతుంది. అంటే ఈ పద్ధతి రావడానికి కారణమైన యాకోబు ఉన్నాడా లేదా? ఉన్నాడు కాబట్టి ఇప్పటికి తినరు. మోషే కాలం వరకు కాదు, ఇప్పటికి ప్రజెంట్ ఈ రోజుకి కూడా. నాకు జూయిష్ కంట్రీలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అంటే పరిచయమైన వ్యక్తులు. వాళ్ళని అడిగినా సరే ఇలాంటి వంద చెప్తారు వాళ్ళు. నాకు అవకాశం ఉండదు కాబట్టి చెప్ చెప్పట్లే, కానీ ఇప్పటికీ తినరంట వాళ్ళు. ఇప్పటికీ కోడి కావచ్చు, మేక కావచ్చు, గొర్రె కావచ్చు, ఆవు కావచ్చు, ఎద్దు కావచ్చు, తొడగూటిలో ఉన్న ఆ తుంటు నరాన్ని ఎప్పటికీ తినరంట. అంటే యాకోబు అనేవాడు లేనివాడు కాదు, ఉన్నవాడే. యాకోబు దేవుడితో పెనుగులాడడం అనేది కూడా లేనిది కాదు, ఉన్న విషయమే. వాస్తవానికి యాకోబు తుంటి నరం తప్పడం అనేది కూడా నిజమైన విషయమే. యాకోబు రాత్రంతా దేవునితో పెనుగులాడి సూర్యోదయం అయ్యే సమయానికి కుంటివాడైపోవడం కూడా ఉన్న విషయమే. కాబట్టి యాకోబుతో పెనుగులాడిన దేవుడు కూడా ఉన్నవాడే, లేనివాడు కాదు. ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? తుంటినరం తప్పిపోయింది. చికెన్ మీకు ఇంకా బాగా అర్థంలో చెప్తాను. చికెన్ ఎంతమంది తింటారు ఇక్కడ? చికెన్ తింటారా? లెగ్ పీసులు ఎంతమంది తింటారు? నాకు లెగ్ పీసే కావాలి అని అంటారు చూడండి కొంతమంది. లెగ్ పీసులు, లెగ్ పీస్ ఎప్పుడన్నా మీరు చూసారనుకోండి, ఆ ఆ కోడికి ఆ లెగ్ స్కిన్ తీసేసిన తర్వాత నల్లగా పైనుంచి కిందకి ఒక నరం ఉంటుంది చూడండి, నరం అది అంటే ఇలా వచ్చేస్తుంది, నల్లగా అయిపోయి ఉంటుంది, అది బ్లూ కలర్లో ఉన్నట్టు ఉంటుంది. ఆ రంగు స్కిన్ కూడా అంటుకుని ఉంటుంది. చూసారు ఎప్పుడన్నా? ఓన్లీ జాయింట్లోనే, వెనకాల రెండు కాళ్ళలోనే తుంటి నరం పైనుంచి కిందకి.
లిగ్మెంట్స్, లిగ్మెంట్ అది అంతే, నరం కూడా అనద్దేమో. మాంసం నుంచి లిగ్మెంట్, ఆ బోన్కి మాంసానికి అంటుకుని ఉన్న నరం ఇది. సయాటికా వెయిన్ అని అంటూ ఉంటారు. సయాటికా పెయిన్ మామూలుగా ఉండదు. సయాటికా నొప్పి వచ్చేస్తుందండి బాబు, నడుము అంత లాగేస్తుందండి, కాలు అంత లాగేస్తుందండి అని అంటారు చూడండి. ఆ తుంటి నరమే సయాటికా వెయిన్ అది. మీరు ఎప్పుడైనా చూడండి, చికెన్లో అయితే బాగా కనబడుతుంది, మేక మాంసంలో కూడా బాగా కనబడుతుంది. వెనకాల పట్టు అయితే అది నరం పెద్దగా ఉంటుంది. మన బాగా అర్థం అవ్వాలంటే ఇప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా చికెన్ మీరు వండుకున్నారనుకోండి, వెనకాల పట్టు తొడ ముక్కను మాత్రం కొట్టొద్దని చెప్పండి. తొడ మీద స్కిన్ వండుకుంత తీసేసిన తర్వాత ఆ పైనుంచి కింద వరకు ఒక బ్లూ కలర్ నర్వ్ ఉంటుంది అక్కడ, ఒక నరం కింద కూడా ఉంటుంది, అంటుకొని ఉంటుంది మాంసానికి. అదే తుంటి తుంటి నరం అంటే. ఆ నరాన్ని ఇప్పటికీ తినరు యూదులు. చికెన్ తింటారు వాళ్ళు, పోర్కు తప్ప అన్నీ తింటారు వాళ్ళు, మాంసాలన్నీ. పంది మాంసం అయితే తినరు. అంటే అన్ని మాంసాలు కూడా తినే తింటారని అనకూ అనకూడదు, కానీ కొన్ని తినరు అనుకోండి. ఇది తింటారు, చికెన్ తింటారు, మటన్ తింటారు, బీఫ్ తింటారు, అన్నీ తింటారు. ఆ తింటున్నప్పుడు ఈ నరాన్ని తీసేస్తారు పక్కకి, దాన్ని కట్ చేసి పాడేస్తారు, తినరు అసలు, వండరు కూడా దాన్ని, ఆ నరాన్ని. ఇప్పటికీ కూడా ఆ పద్ధతి, ఆ సంస్కృతి, ఆ అనుభవం అనేటువంటిది Israel జనాంగం అవలంబిస్తుందంటే ఖచ్చితంగా యాకోబు యొక్క తుంటి నరం ఏమైందన్నమాట, తప్పిపోయింది. ఎంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలండి? ఎంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి చెప్పండి? ఎంతకంటే పెద్ద సాక్ష్యం. ఇప్పటికి ఏ మాంసం తెచ్చుకున్నా ఆ బ్యాక్ పార్ట్ అయితే వెనకాలకు సంబంధించింది అయితే వెంట వెనకాల రేర్ లెగ్స్లో ఉంటుంది, లెగ్స్లోనే ఉంటుంది, ఫ్రంట్లో ఉంటుంది. మళ్ళీ ఇది తీసేసి నీట్గా కట్ చేసేస్తారు, కత్తితో తీసేసి అప్పుడు వండుకుంటారు. ఇప్పటికీ ఫాలో అవుతున్నారు ఇప్పటికీ కూడా. యాకోబు అనేవాడు ఉన్నాడు, యాకోబు అనేటువంటి వాడికి Israel అని పేరు పెట్టిన దేవుడు కూడా ఉన్నాడు. యాకోబు పెనుగులాడినటువంటి ఆ పెనుయేలు ప్రాంతం అనేది కూడా ఉంది. ఇంకా పెద్ద సాక్ష్యం కావాలంటే యాకోబు గారి సమాధి కూడా ఇప్పటికీ ఉంది. ఇంతకు మించిన సాక్ష్యం పాపం తెలియట్లేదు హైందవేత్తలకి, వక్తలకి, క్రైస్తవ వ్యతిరేకులకి, బైబిల్ వ్యతిరేకులకి అర్థం కావాలి. ఎవిడెన్స్ కావాలి, సాక్ష్యం కావాలంటే ఎన్ని సాక్ష్యాలు కావాలరా బాబు? లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు సమాధులు మీరు చూపించగలరా లేదో నాకు తెలియదు, కానీ బైబిల్లో ఉన్న అనేక సమాధులు ఇప్పటికే ఉన్నాయి, ఇప్పటికే కళ్ళెదుట కనబడతా ఉన్నాయి. యాకోబు గారి సమాధి ఉందండి ఇప్పటికే. ఇప్పటికే కూడా మీరు Israel వెళ్తే అది హెబ్రోను పాలస్తీనా దేశ సరిహద్దుల్లో ఉంటుందా ఆ సమాధి. అదొక మసీదుగా మార్చేశారు ఇప్పుడు అది. ఒకప్పుడైతే చర్చే. క్రీస్తు అనంతరం మూడు వందల యాభై ఐదు వందల యాభై ఐదు అప్పుడు అది క్రిస్టియన్స్కి అనుమతి ఇచ్చాడు అక్కడ అక్కడ ఉన్నటువంటి రోమన్ అధికారులు, కాన్స్టంటైన్ కావచ్చు, ఇలా కొంతమంది ఉన్నారు.
అలాంటి వాళ్ళందరూ కూడా క్రైస్తవులకు అనుమతి ఇచ్చారు. అప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా క్రైస్తవ ప్రార్థనా మందిరాలుగా ఉండి, అయితే పదకొండు వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఒక ఇస్లాం వ్యక్తి వచ్చి కొన్ని అన్నీ వచ్చేసి పాడైపోయింది. పాడైపోయిన తర్వాత తిరిగి కట్టించాడు దాన్ని. కట్టించినప్పుడు మళ్ళీ ప్రార్థనా మందిరంలో కట్టించలేదు. ఇస్లాంకి సంబంధించిన వ్యక్తి కనుక మసీదులో కట్టేశాడు. ఇప్పటికీ మసీదులాగా ఉంటుంది అది. అందులో ఎంతమంది శవాలు ఉంటాయంటే అబ్రహాం గారి యొక్క సమాధి అందులోనే, అబ్రహాం గారి యొక్క భార్య గారి సమాధి అందులోనే, ఇస్సాక్ గారి సమాధి అందులోనే, యాకోబు గారి యొక్క సమాధి అందులోనే. ప్యాట్రియాక్ అని పిలుస్తూ ఉంటారు దాన్ని. ఇప్పటికొంద సమాధి. అటు ఇస్లాం మతస్థులు, ఇటు యూదా మత యూదులు, ఇటు క్రైస్తవులు కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెంసేపు గడుపుతూ ఉంటారు. ఇప్పటికుందా సమాధి, ఇప్పటికే ఉంది. లేనిది కాదండి బైబిల్. ఉన్న విషయాలే రా రాయించాడు దేవుడు. ఉన్న విషయాలే ఇక్కడ రాయడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఇప్పటికే అప్పుడు ఎప్పుడో చనిపోయాడు యాకోబు. చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది? ఆరు వేల సంవత్సరాలు ఇప్పుడు అయిపోతా ఉంది. ఆయన యాకోబు చచ్చిపోయినప్పుడు ఐగుప్తు రాజు, ఐగుప్తీయులందరూ కూడా ఎన్ని రోజులు ఏడ్చాడు ఉంది? Seventy days. ఏ డెబ్బై రోజులు అంగలార్చారని ఉంది యాకోబు కోసం. యాకోబు అందరికీ కూడా సుగంధ ద్రవ్యాలు పూసి ఈ మక్పెల్లా అనేటువంటి గుహ గుహకి తీసుకుని వెళ్తారు ఐగుప్తు నుంచి. యూదులు ఒక్కరు వెళ్ళరు యాకోబుతో పాటుగా, ఐగుప్తులు కూడా వెళ్తారు. ఆయన ఆ బాడీని పట్టుకుని ఏడుస్తారు. మక్పెల్లా అనే గుహ హిత్తీల దగ్గర కొంటాడు అబ్రహాం. అది ఇప్పటికే ఉంది. ఆ గుహ ఇప్పుడు మాస్క్ అయిపోయింది, మసీద్ అయిపోయింది. కాకపోతే అక్కడ ఉన్న విశేషం ఏంటంటే అక్కడున్న ద్వారాల్లో ఒక ద్వారం నిండా ఇస్లామే వస్తుంది, అంటే ముస్లిమ్సే వెళ్తారు. ఒక ద్వారం నుంచి మాత్రం యూదులు క్రైస్తవులు వెళ్తూ ఉంటారు. ఆ ద్వారం నుంచి వీరు వెళ్ళరు, ఈ ద్వారం నుంచి వారు వెళ్ళరు. ఇద్దరికి వేరు వేరు ద్వారాలు. మరి పడదు కదా, ఇద్దరికే పడదు కదా. కాబట్టి యాకోబు కానీ, యాకోబు యొక్క చరిత్ర కానీ, అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవుడైన యెహోవా కానీ ఉన్నవాడే. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఆయన ఉన్న దేవుడు అండి. మాట్లాడుతుంటే నువ్వు ఎంటికలన్నీ కూడా నెక్కబడుస్తున్నాయి. లేనివాడు కాదు. మన అబద్ధాన్ని ఆరాధించట్లేదు, లేని వాటిని ఆరాధించట్లేదు, మోగ విగ్రహాలని మోగ రాతుల్ని ఆరాధించట్లేదు. జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహింపడతాం. జీవం కలిగిన దేవుడు మన దేవుడు, లేనివాడు ఎంత మాత్రమూ కూడా కాదు. ఆ జీవం కలిగిన దేవుడే శరీరధారి రక్తమాంసాలతో మానవుడిగా వచ్చాడు ఇక్కడికి. సాక్ష్యం ఉంది, బైబిల్ ఉన్న విషయం, లేనిది కానే కాదు. అయితే ఈ యాకోబు గారి గురించి మనం ఏం నేర్చుకుందామండి?
Aquí está nuestro padre Abraham. Sí.
Sí. Shalom.
Mire, ¿aquí dónde es?
Elohim. Esta es la tumba de nuestro padre Abraham, hija. Ajá. Aquí es donde está nuestro padre Abraham.
Ay,
Excuse me. There are two more. Which one?
Huh?
There are two more tombs. Which one?
Yeah, Jacob.
Jacob and the other one?
Jacob and, and, uh, and uh, Rebecca.
Rebecca?
Hey, Leah, Leah.
Leah. Oh, Leah.
That's Abraham, Abraham and Sarah, Jacob and Leah, and there Isaac and Rebecca.
So this one, wow. So this one is uh, Sarah?
Uh, no, it's Abraham.
Hmm?
Abraham.
Abraham, and that one?
Yeah. And that one, Sarah.
And Leah and Jacob.
And Jacob.
Oh, Jacob. Wow. Esta es la más importante. Esta es de nuestro padre Abraham. Ella es de Sara. Allá enfrente está la de Isaac. Acá está la de Jacob y a la, y a la, allá la de Lea.
¿A poco?
Uh-huh.
Ay, esa me estaba yo me estaba acordando, pero
Esta es la más importante de todas, porque es nuestro padre Abraham. ¿Sí?
No, ahorita le tomo. Aquí está la Torah. So, you got it. Okay, it's okay. Thank you. Toma pictures, papá. All that you can take pictures, papá. Mira, papá. Es ahí la tumba de nuestro padre Abraham. Ahí la de Isaac. Y aquí la de Sara.
Saúl.
Allá la de, la de Lea y allá la de Jacob. Cinco.
Pero este es la de Abraham y luego ¿para dónde me voy? ¿Para allá?
Para acá.
¿Ya las tomaste todas?
¿Ya? Mira el aceite.
Mira, ahí abajo. Velas. ¿Las prenderá la gente? Pues sí, ¿no?
Me imagino que sí.
¿Es el aceite?
Mira. Chulada, ¿eh?
Mira qué bonito se mira.
Manda, papá.
What's this tomb again?
Sara. Jacob.
Aquí está papá.
Mira, de veras que no dio agua. No lo puedo creer, amigo.
Esto es lo más importante, amigo. ¿De qué venimos?
Pero aquí no se puede ver, yo creo. Vamos, se puede ver.
Está cerrado.